మరి ఎందుకు ఆడేస్తారు?
ఇదిగో.
నువ్వు మొత్తం మీద జిల్లా అంతా తిరిగేస్తావు ఇప్పుడు ఫోటోలు టీవీలో నేను.
యాస తీసుకెళ్ళి లోపల కట్టు అయిపోయింది. యారని మజాతో కావాలరా.
మనీ తేడా పడింది, మజా చేస్తా. నువ్వు ఇప్పుడు రాష్ట్రం అంతా తిరిగేస్తావు. నువ్వు ఇప్పుడు ఫోటో వేసుకుని ఎంత డబ్బు కట్టాలి?
అవుతుందా? థమ్స్అప్ కావాలి, ఇది కావాలి కదా మజా పేరు.
పేరు కదా, మూత దగ్గర పెట్టాలి, మూత కనపడాలి కదా, తీసినట్టు ఉంటుందేమో అని.
ఇలా పట్టుకున్నా.
ఒకసారి ఆగండి.
ఏం కాపాడదా? నీ అమ్మమ్మ మా తాతది కంప.
మరి మీరేస్తున్నారు మా తాత, మా తాత, మా తాత అని ఒక వాటర్ బాటిల్ తాగేస్తా ఉంటారు.
మీ తాత ఎలాగ ఫోన్ చేస్తాడు? ఒరే లంకాయలు ఎలా ఒకసారి.
శ్రీనండి, నేను చెరువు కాడ ఉంటాను. చెరువు కాడ నుంచి డ్రింక్ తాగుదామని వచ్చాను. ఇందులో ఒక పురుగు లాంటిది ఊపుతుంది, పురుగు లాంటిది కాపాడ్డది. దాని నిమిత్తం చర్యలు తీసుకోవాలని కొత్త మురమళ్ళ, ఐపోలవరం మండలం కొత్త మురమళ్ళ స్లాబ్ విలేజ్ మజా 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 ఊపుతుంటే మజాలో పురుగులు కాపాడ్డాను. ఇది ఏంటంటే చూసినాడికి ఆగేమాట, మూత కూడా తీయలేదు ఇంకా. Okay sir.